హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు అయితే నేను కరివేపాకు కారపొడి అయితే చాలా ఈజీగా చూపించానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనకు దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి బాగా ఉంటుంది. అది ఎలాగో ఒకసారి చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను ఇవన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడైతే టూ స్పూన్స్ మినపప్పు, టూ స్పూన్స్ శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మెంతులు తీసుకుంటున్నాను. మన స్పైసీనెస్కి తగ్గట్లుగా ఎండుమిర్చి అయితే తీసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడైతే నేను కరివేపాకుని మంచిగా క్లీన్ చేసేసి ఇలా మొత్తం రెడీ చేసి అయితే పెట్టుకున్నానండి. కంప్లీట్గా డ్రై చేసి అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఇందులోకి మంచి ఫ్లేవర్ రావడానికి కోసం అయితే వెల్లుల్లిపాయలు అయితే మనం ఒలిచేసి పెట్టేసుకోవాలి. ఇంకా మనం ప్యాన్ తీసేసుకొని అందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న ఎండుమిర్చిని, అలాగే శనగపప్పు, మినప్పప్పు, మెంతులు అవన్నీ కూడా అందులో వేసేసుకోవాలండి. అవి మనకు బాగా రోస్ట్గా వేగడానికి ఇందులోనే ఒక రెండు స్పూన్లతోటి ఆయిల్ అయితే వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి మనమైతే వీటిని ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేయించుకోవాలండి. మనకి శనగపప్పు, మినప్పప్పు, మెంతులు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి అయితే మనం నెక్స్ట్ కరివేపాకు అయితే వేసేసుకోవాలి. ఇలా అయితే కరివేపాకు అంతటిని వేసేసుకొని మనం వేయించేసుకోవాలి. ఫస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా ఆ తర్వాత మనం కంప్లీట్గా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం ఎండుమిర్చి, కరివేపాకు బాగా క్రిస్పీనెస్ వచ్చే వరకు అయితే వేయించేసుకోవాలి. ఇది కాస్త వేగడానికి టైం పడుతుందండి, కానీ పర్ఫెక్ట్గా వేగితేనే మనకి కరివేపాకు కారం పొడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే కాసేపటికి నాకు కంప్లీట్గా కలర్ అయితే చేంజ్ అయిపోయింది, చూసారు కదా. ఇలా మనం చేత్తో నలిపితే మనకు పౌడర్ లాగా అయిపోవాలండి కరివేపాకు అనేది, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వేగినట్లు. ఈ టైంలోనే మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా జీలకర్ర, ఆవాలు, అలాగే ధనియాలు, ఇవి కూడా అందులో వేసేసుకోవాలి. నేను ఇందాక మీకు ఆవాలు చూపించడం మర్చిపోయానండి, అవి కూడా మీరు ఒక స్పూన్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా అయితే అన్నిటినీ వేసేసి బాగా వేయించేసుకోవాలి. ఇవి మనకు వేగేటప్పుడే మంచి స్మెల్ అనేది వస్తుందండి. కరివేపాకు అంతా కూడా మంచిగా వేగిపోయి ఒక టెన్ మినిట్స్ ఇలా వేయించుకున్న తర్వాత మనం ఆఫ్ చేసేసుకుని కంప్లీట్గా చల్లబరుచుకోవాలి. చూసారు కదా, చల్లబడిన తర్వాత మన కరివేపాకు అనేది ఇలా పట్టుకుంటే ఇంత మంచిగా క్రిస్పీగా అయిపోవాలండి. పౌడర్ లాగా కంప్లీట్గా అయిపోతేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడైతే నేను మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ లాగా చేసేసుకుంటున్నాను.
ఇది ఒకసారి మిక్సీ పట్టేసుకొని మిగిలిన ఆకు కూడా అందులో వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే మనం వెల్లుల్లిపాయలు పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా మొత్తాన్ని పీల్ చేసేసి ఇలా అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి. సాల్ట్ వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే వెల్లుల్లిపాయలు అయితే వేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి. అంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్గా మనకి ఇదైతే రెడీ అయిపోయింది. మనం వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. మీరు కరివేపాకు ఎక్కువగా వేసుకోవడం వల్ల పొడి అయితే గ్రీన్ కలర్లో వస్తుంది. అదే ఎండుమిర్చి ఎక్కువగా వేసుకుంటే రెడ్ కలర్లో వస్తుందండి. మనకు కరివేపాకు ఎక్కువ వేసుకోవడం వల్ల కళ్ళకి జుట్టుకు కూడా చాలా మంచిది కదా. ఇలా అయితే నా కరివేపాకు పొడి రెడీ అయిపోయిందండి. మరి మీరు కూడా చూసారు కదా, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.